నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Swapnika T V. Hero Vishal అనగానే మనకు మొదటగా గుర్తొచ్చేది ఆరడుగుల ఎత్తు, కండలు తిరిగిన శరీరం. అలాంటి hero vishal ఇప్పుడు లేచి నిలబడలేని పరిస్థితి. మొన్నొక సినిమా ప్రెస్ మీట్లో ఐదు వందల గ్రాముల బరువు కూడా లేని మైక్ పట్టుకోలేకపోయాడు. ఆ సినిమా ప్రెస్ మీట్లో మాట్లాడిన vishal చేతిలో మైక్ పట్టుకోలేక వణుకుతున్న వీడియోస్ ఇప్పుడు అభిమానులనే కాదు సాటి మనిషిని కూడా కంటతడి పెట్టిస్తుంది. అసలు vishal ఆరోగ్యానికి ఏమైంది? vishal చేసిన ఆ ఒక్క తప్పు ఏంటి? చేతులారా జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకున్నాడు? vishal వచ్చిన వ్యాధి అంత ప్రమాదకరమా? అసలు vishal హీరో ఎలా అయ్యాడు? పీటల వరకు వచ్చిన పెళ్లిళ్ళు ఎందుకు క్యాన్సిల్ అయ్యాయి? చివరికి పుట్టు మూగ చెవుడు గుడ్డి అయిన నటి అభినయని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? పక్కా తెలుగువాడైన vishal తెలుగు ఇండస్ట్రీలో ఒక్క తెలుగు సినిమా కూడా ఎందుకు తీయలేకపోయాడు? అసలు హీరో vishal పోలీసులు ఎందుకు అరెస్టు చేశారు? జగన్కి vishal సపోర్ట్ చేయడానికి కారణమేంటి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు పేరు vishal రెడ్డి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన జీకే రెడ్డి జానకి దంపతులకు జన్మించాడు. vishal నాన్న మొదట ఆర్మీలో పనిచేశాడు. ఆ తర్వాత సినీ నిర్మాణంలోకి అడుగుపెట్టారు. ఆ సమయంలోనే vishal అతని అన్నయ్య బాలనటులుగా నటించారు. అలా కొన్ని సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేశారు. vishal కు విక్రమ్ కృష్ణారెడ్డి అనే అన్నయ్య, చెల్లెలు ఐశ్వర్య ఉన్నారు. vishal ఇంటర్ పూర్తి చేశాక డైరెక్షన్ మీద ఇష్టంతో అసిస్టెంట్ డైరెక్టర్ గా జాయిన్ అయ్యారు. మీకు తెలిసిన మంచి డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా అవకాశం ఇప్పించండి అని vishal తన తండ్రిని అడిగారు. అందుకు నాన్న ఒప్పుకున్నా అమ్మ మాత్రం ఒప్పుకోలేదు. ఫస్ట్ నువ్వు డిగ్రీ పూర్తి చెయ్యి, ఆ తర్వాత చూద్దామని అన్నారు. అందుకు vishal కూడా ఒప్పుకున్నాడు. అలా లయోలా కాలేజ్లో విజువల్ ఎఫెక్ట్స్ మీద డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత vishal యాక్టింగ్ చేయమని చెప్పి గాంధీ కృష్ణ అనే దర్శకుడు చల్లని అనే మూవీకి vishal హీరోగా తీసుకున్నాడు. ఇక ఈ మూవీ విడుదలైనప్పటి నుంచి పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత మాస్ డైరెక్టర్ లింగుస్వామితో చేయగా ఆ మూవీతో vishal మాస్ హీరోగా మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ఆ మూవీని రెండు వేల ఆరు మే నెలలో పందెం కోడి అని డబ్ చేసి తెలుగులో రిలీజ్ చేశారు. తమిళ్లో లాగే తెలుగులో కూడా సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాతోనే తెలుగులో vishal మంచి మార్కెట్ సంపాదించుకున్నాడు. ఈ సినిమా తెలుగులో హిట్ అవడంతో vishal మొదటగా నటించిన చెల్లని ప్రేమ చదరంగం సినిమాలు తెలుగులో డబ్ చేశారు. ఆ తర్వాత జీకే ఫిలిం కార్పొరేషన్ అని కొత్త బ్యానర్ పెట్టి vishal అన్న విక్రమ్ కృష్ణ నిర్మాతగా తరుణ్ గోపి దర్శకత్వంలో తిమిరి అనే ఒక సినిమా తీశారు. ఈ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తెలుగులో పొగరు సినిమాతో డబ్ చేసి రిలీజ్ చేశారు. ఇక్కడ కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. రెండు భాషల్లో ముప్పై ఐదు కోట్లు వసూలు చేసి vishal స్టామినా పెంచింది. ఆ తర్వాత రెండు వేల ఆరులోనే మమతా మోహన్ దాస్ తో జంటగా శివపత్రి గరం అనే సినిమాలో నటించారు.
ఈ మూవీ ఫ్లాప్ అవ్వడంతో తెలుగులోకి డబ్ చేయలేదు. ఆ తర్వాత హరి దర్శకత్వంలో తమిళ భరణి సినిమా చేశాడు. ఈ మూవీ తెలుగులో భరణి అనే పేరుతో డబ్ చేశారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ప్రియమణితో మలై కొట్టై అనే సినిమాలో నటించారు. ఇది రెండు వేల ఏడులో వచ్చి తమిళ్లో ఫ్లాప్ అవ్వగా తెలుగులో యావరేజ్ గా ఆడింది. ఆ తర్వాత తమిళంలో జీకే ఫిలిం కార్పొరేషన్ బ్యానర్ మీదనే తెలుగులో భారీ బడ్జెట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలతో సెల్యూట్ సినిమాని నిర్మించారు. సో ఈ సినిమా vishal వాళ్ళ అన్నయ్య తమిళంలో సత్యం పేరుతో డబ్ చేశారు. రెండు చోట్ల ఫ్లాప్ అయింది. కానీ మళ్ళీ వీళ్ళ సొంత ప్రొడక్షన్ లోనే తోరై అనే సినిమా తీశారు. ఈ మూవీ తెలుగులో పిస్తా అనే పేరుతో డబ్ చేశారు. ఇది కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత కిరదా కిలియా మట్టు అనే ఒక సినిమాని తమిళ్లో తీశారు. ఇది కూడా ఫ్లాప్ అవడంతో ఈ మూవీ తెలుగులో తీయలేదు. ఆ తర్వాత బాల దర్శకత్వంలో అలవ్ మలవ్ అనే సినిమా తీశాడు. రెండు వేల పదకొండులో వచ్చిన లాఠీ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. నటుడిగా vishal మంచి పేరు వచ్చింది. ఆ తర్వాత ప్రభుదేవ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమా పెద్దగా ఆడలేకపోయింది. తెలుగులో వేటగాడు వెంటాడు అనే సినిమాలో తెలుగులో కూడా తీశారు. కానీ ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. ఆ తర్వాత పట్టతాయినితో కూడా తీశారు. కానీ ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. మళ్ళీ ఆ తర్వాత పాంటినాడు అనే మూవీ పలనాడు పేరుతో తెలుగులో వచ్చింది. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దీని తర్వాత నాన్ తిరస్సు అనే సినిమా తీశారు. కానీ ఈ సినిమా కూడా ఫ్లాప్ అయింది. కానీ పూజ మాత్రం తెలుగులో హిట్ అయిందనే చెప్పాలి. తమిళంలో ఈ సినిమా యావరేజ్ గా ఆడింది. ఆ తర్వాత అంబాలా, మహామహారాజు, ఎంతవరకు ఈ ప్రేమ ఈ సినిమాలు కూడా ఫ్లాప్ అయ్యాయి. ఆ తర్వాత కథక్కలి, మరుదురాయుడు తెలుగులో సూపర్ హిట్ అవగా దీని తర్వాత వచ్చిన కత్తి సైందా అనే సినిమా పెద్దగా ఆడలేదు. తెలుగులో ఒక్కడొచ్చాడు పేరుతో ఒక సినిమా వచ్చింది. అభిమన్యుడు అనే పేరుతో వచ్చిన సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అయింది. రెండు వేల పంతొమ్మిదిలో పందెం కోడి టూ సినిమా వచ్చింది. కానీ తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయింది. కానీ పార్ట్ వన్ రేంజ్ ని అందుకోలేకపోయింది. దీని తర్వాత ఎన్టీఆర్ నటించిన టెంపర్ సినిమా అయోగ్య అనే పేరుతో తమిళ్లో రీమేక్ చేశారు. ఆ తర్వాత వచ్చిన యాక్షన్ డిటెక్టర్ ఒక మోస్తారుగా ఆడాయి. vishal సినిమాలో ఎలా అయితే సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాడో రియల్ లైఫ్ లో కూడా అలాగే సమస్యలను ఎదుర్కొంటున్నాడు. జల్లికట్టు కోసం పోరాటం చేయడం vishal ముందు చేశాడనే చెప్పాలి. అలాగే సీనియర్ ఆర్టిస్టులకు పెన్షన్ ఇవ్వడం కోసం ఒక బిల్డింగ్ నిర్మించేందుకు vishal చేసిన పోరాటం తమిళనాట ఒక పెద్ద సంచలనమే అయింది. ఆ తర్వాత కార్తీ మరికొంతమంది హీరోలు అతనికి సపోర్టుగా నిలిచారు. ఈ పోరాటంలో vishal ఎంతో ఇష్టమైన శరత్ కుమార్ తో కూడా విభేదాలు పెట్టుకున్నాడు. ఆ సమయంలో vishal తమిళనాడు కాదని ఆంధ్రప్రదేశ్ అని vishal రెడ్డి అని పెట్టి కొంతమంది కాంట్రవర్సీ చేశారు. కానీ అది ఎవరూ పట్టించుకోలేదు. రెండు వేల పదిహేడులో జరిగిన ప్రొడక్షన్ కాల్లో ప్రెసిడెంట్ గా గెలిచాడు. ప్రస్తుతానికి బిల్డింగ్ ద్వారా వచ్చే పెన్షన్తో పేద కళాకారులకు వెయ్యి రూపాయల పెన్షన్ అందజేస్తున్నారు. అలాగే కొంతమంది సీనియర్ ఆర్టిస్టులను సన్మానిస్తూ అవార్డులు కూడా ఇస్తున్నారు. ఇక vishal వరలక్ష్మి చిన్నప్పటి నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ కావడంతో ఇద్దరు ప్రేమించుకున్నారు. కానీ వీళ్ళ ప్రేమ పెళ్లి వరకు రాలేదు, మధ్యలోనే ఆగిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో vishal అర్జున్ రెడ్డితో, అలాగే అర్జున్ రెడ్డి ఫేమ్ లో ఉన్న పెళ్లి చూపులు ఫేమ్ అమిషా రెడ్డితో అంగరంగ వైభవంగా నిశ్చితార్థం జరిగింది. అయితే ఈ నిశ్చితార్థం కూడా అయ్యింది, కానీ పెళ్లి మాత్రం క్యాన్సిల్ అయింది. ఆ తర్వాత మూగ, గుడ్డి, చెవుడు ఉన్న నటి అభినయతో ప్రేమలో ఉన్నాడు vishal. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడని వార్తలు కూడా వచ్చాయి. కానీ అభినయ తన మధ్య అలాంటిదేమీ లేదని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. vishal అంటే ఒక హీరోగా మాత్రమే నాకు అభిమాని అని, మేము ప్రేమించుకోలేదని పెళ్లిపై వచ్చిన గాసిప్స్ ని కొట్టిపడేసింది. ఇక రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో చెన్నైలోని టీ నగర్లో తమిళ చిత్ర నిర్మాతల మండలికంలో అక్కడికి వెళ్లి తాళం పగలగొట్టి అక్కడ వెళ్లడానికి ప్రయత్నించాడు vishal. దీనివల్ల పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. రెండు వేల పదిహేడు ఎన్నికల సమయంలో vishal తన వాగ్దానాలను నెరవేర్చడంతో విఫలమయ్యారని ఆరోపణలు కూడా వచ్చాయి. సినీ నిర్మాతలు కౌన్సిల్కి తాళం వేశారు. vishal తెలుగు చివరి సినిమా రత్నం అనే చెప్పాలి. ఆ తర్వాత మళ్ళీ సినిమా తెలుగులో కనిపించలేదు. కోలీవుడ్లో బిజీగా ఉన్నాడేమో అనుకున్నారు అంతా. కానీ కోలీవుడ్లో కూడా పెద్దగా ఎక్కడా కనిపించలేదు. vishal నటించిన మగధ రాజా సినిమా నెల క్రితమే పూర్తి అయింది. ఇప్పుడు ఆ మూవీకి ముహూర్తం కూడా ఖరారైంది. సంక్రాంతి సందర్భంగా ఈ సినిమా జనవరి పన్నెండున రిలీజ్ అయింది. ఈ మూవీ ప్రమోషన్స్ లో భాగంగానే vishal మీడియా ముందుకు వచ్చాడు. ఈ ఈవెంట్ కి vishal కూడా వచ్చాడు. ఎప్పుడైతే vishal వేదిక మీదకొచ్చి మాట్లాడటం స్టార్ట్ చేశాడో vishal మైక్ పట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడటంతో అందరూ షాక్ అయ్యారు. ఎంతలా అంటే అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. బక్క చిక్కిపోయాడు. మాట్లాడేటప్పుడు చేతులు కూడా వణుకుతూ నిలబడటానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆయనకు సంబంధించిన వీడియోలు నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. ఆ వీడియోలు చూసిన vishal ఫ్యాన్స్ బాధపడుతున్నారు. మొన్నటి వరకు బాగానే ఉన్న vishal ఇప్పుడు సడన్ గా ఏమైందని కంగారు పడుతున్నారు. దీంతో vishal గత కొన్ని రోజుల నుండి తీవ్ర చలి జ్వరంతో బాధపడుతున్నాడని కవర్ చేయడానికి ప్రయత్నించారు. కానీ vishal పరిస్థితి చూస్తే నిజం కాదని అనిపిస్తుంది. vishal గతంలో ఒక సినిమా షూటింగ్ లో ఫైట్ సీన్ చేస్తున్నప్పుడే కంటికి మెదడుకి కనెక్ట్ అయి ఉండే నరాలు దెబ్బతిన్నాయట. దీనివల్లే vishal శరీరంలో రక్త ప్రసరణ సరిగ్గా అవ్వట్లేదట. అందుకే ఇలా అయిపోయాడు అని సన్నిహితులు చెబుతున్నారు. ఈ వ్యాధికి ట్రీట్మెంట్ కూడా లేదని డాక్టర్స్ చెప్తున్నారు. అందుకే రోజు రోజుకి vishal క్షీణించి మరణిస్తాడని డాక్టర్స్ చెప్పినట్లుగా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మాట విన్నప్పుడు నాకు కూడా చాలా బాధ వేసింది. ఎంతో వయసు, భవిష్యత్తు, పెళ్లి, పిల్లలు, సినిమాలు ఇలా అన్నీ గడపాల్సిన వయసులో ముసలివాడిలా వణుకుతూ కనిపిస్తే నిజంగానే నాకు కూడా చాలా బాధేసింది.
vishal వ్యాధికి ట్రీట్మెంట్ ఉండాలని, vishal కి నయం కావాలని, మళ్ళీ మామూలు మనిషి కావాలని స్వప్నిక టీవీ తరపున నేను కూడా కోరుకుంటున్నా. మరి vishal పరిస్థితి ఇలా చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది, ఎంత బాధాకరంగా ఉందనేది కూడా చెప్పండి. ఎందుకంటే ఈ వీడియోస్ చూసిన తర్వాత vishal ఫ్యాన్స్ అయితే చాలా బాధపడుతున్నారు. మొన్నటి వరకు బాగానే ఉన్న vishal కి ఇప్పుడు సడన్ గా ఏమైంది అని కంగారు పడుతున్నారు. దీంతో vishal గత కొన్ని రోజుల నుండి తీవ్ర చలి జ్వరంతో బాధపడుతున్నారంటూ సన్నిహితులు అలాగే కొంతమంది మీడియా ముఖంగా కవర్ చేయాలని ప్రయత్నించారు. కానీ vishal పరిస్థితి చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది. vishal గతంలో ఒక సినిమా షూటింగ్ లో ఫైట్ సీన్ చేస్తున్నప్పుడు తన కంటికి మెదడుకి కనెక్ట్ అయ్యే కొన్ని నరాలు దెబ్బతిన్నాయని, దానివల్లే vishal కి శరీరంలో రక్త ప్రసరణ సరిగ్గా అవ్వట్లేదని, అందుకే ఇలా అయిపోయాడు అని సన్నిహితులు చెబుతున్నారు. ఈ వ్యాధికి ట్రీట్మెంట్ కూడా లేదని డాక్టర్స్ చెప్తున్నారు. అందుకే రోజు రోజుకి vishal క్షీణించి మరణిస్తాడు అంటూ డాక్టర్స్ కూడా బాహాటంగానే చెప్తున్నారు. సో దీని వల్లనే కుటుంబ సభ్యులందరూ కూడా vishal ని ఓదారుస్తూ ఉన్నారు. బయటకు కూడా రాకుండా అతను లోపలే ఉండేలాగా చేస్తున్నాడు. ఎందుకంటే కేవలం ముప్పై నలభై ఏళ్లలోనే అరవై ఏళ్ల ముసలి వాళ్ళలాగా మారిపోతూ ఉండటంతో కుటుంబ సభ్యులు కూడా బాధపడుతూ ఉన్న పరిస్థితి. ఎంతో వయసు, భవిష్యత్తు, పెళ్లి, పిల్లలు, సినిమాలు ఇలా అన్నీ గడపాల్సిన వయసులో ముసలివాడిలా వణుకుతూ కనిపిస్తే ఎవరికైనా బాధేస్తుంది. సో అందుకనే కుటుంబ సభ్యులు కూడా vishal వ్యాధికి ట్రీట్మెంట్ కోసమని దేశ విదేశాల్లో వెతుకుతూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ట్రీట్మెంట్ అనేది అందుబాటులో లేదు అని చెప్తూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా తన వ్యాధికి ట్రీట్మెంట్ కావాలి, ఉండాలి అనేది కుటుంబ సభ్యుల ఆవేదన. ఫ్యాన్స్ కూడా ఆ విధంగానే చూస్తున్నారు. సో ఈ సినిమా విశాల్ని చూసిన తర్వాత I cinema చాలా మంది గుర్తొచ్చింది. సో vishal కూడా అలా ఏదైనా చేశారా అని కొంతమంది ఫ్యాన్స్ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే అలాంటిది ఏమీ లేదు. కేవలం ఒక సినిమా షూటింగ్ లో ఫైట్ సీన్ చేస్తూ ఉన్నప్పుడు జరిగిన ఒక ప్రమాదం కారణంగానే లోపల బాడీలో రక్త ప్రసరణ సరిగ్గా అవ్వకపోవడం వల్ల vishal కి వయసు అనేది ఎక్కువగా కనిపిస్తుంది, ముసలివాడు అయ్యేలాగా కనిపిస్తుంది. అంతకు మించి ఏమీ లేదు. సో ఖచ్చితంగా తన వ్యాధికి ట్రీట్మెంట్ ఉంటుంది, మేము నయం అయ్యేలాగా చూస్తాము అంటూ కుటుంబ సభ్యులు కూడా అంటూ ఉన్న పరిస్థితి. సన్నిహితులు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు అనేది మనకు అందుతున్న సమాచారం. కాబట్టి మనమందరం కూడా vishal వ్యాధికి ట్రీట్మెంట్ ఉండాలి అని, vishal కి నయం కావాలి అని, మళ్ళీ కండల వీరుడు vishal ని మనం సినిమాలో చూడాలి అని కోరుకుందాం. నా స్వప్నిక టీవీ తరపున కూడా నేను అదే కోరుకుంటూ ఉన్నా. మరి ఈ వీడియో చూశాక మీకేమనిపిస్తుందో కూడా తప్పకుండా వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే vishal ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. vishal ఆరోగ్యం బాగుపడాలని మనం కూడా కోరుకుందాం. మీకెవరైనా తెలిసిన వాళ్ళు డాక్టర్స్ కానీ లేదా సైంటిస్టులు ఉంటే vishal కి సంబంధించిన ఈ డిసీజ్ గురించి వాళ్ళకు కూడా చెప్పండి. వాళ్ళు ఏదైనా సహాయం చేస్తారేమో లేదా సజెషన్స్ ఇస్తారేమో దానివల్ల vishal కూడా మంచి జరిగితే నిజంగానే చాలా మంచి ఆనందకరమైన విషయమే కదా. కాబట్టి అలా కూడా ఎవరైనా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఒక పది మందికి షేర్ చేస్తే వాళ్ళ ద్వారా vishal ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇది ఇవాల్టి వీడియో, vishal సంబంధించిన వీడియో. సో చాలా మంది అడుగుతూ ఉన్నారు, అందుకనే ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నాకు టైం లేకపోవడం వల్ల వీడియోస్ చేయలేదు. ఖచ్చితంగా వారానికి ఒక్క వీడియో అయినా పెట్టడానికి ట్రై చేస్తాను. తప్పకుండా నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం వారానికి ఒక వీడియో తప్పకుండా చేయడానికైనా ట్రై చేస్తాను. మీ అందరి ప్రేమ వల్లనే నేను ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్తూ ఉంది. తప్పకుండా మీ అందరి లవ్ నాకు డెఫినెట్లీ కావాలి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్, జై భారత్.